హాయ్, హలో, నమస్తే friends. Robinhood movie review. Venky Kudumula డైరెక్షన్లో నితిన్, శ్రీలీల జంటగా క్రికెటర్ David Warner స్పెషల్ రోల్లో వచ్చిన రాబిన్హుడ్ మూవీపై భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. మరి ఈ సినిమా నితిన్ కి కిక్ ఇచ్చిందో లేదో చూద్దాం. సినిమా స్టార్ట్ అవటమే రాబిన్హుడ్ థీమ్ ఎస్టాబ్లిష్మెంట్ తో స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ 20 మినిట్స్ లో సినిమా ఎందుకు చేశారో అర్థమైపోతుంది. కొన్ని సిచ్యువేషన్స్ కి తగ్గట్టు కలర్ టోన్ ని బాగా యూజ్ చేశారు. Coming to the point, story విషయానికి వస్తే అందరికీ తెలిసిందే, రామ్ అలియాస్ రాబిన్హుడ్ ఒక అనాథ. తనతో ఉన్న వాళ్ళకి సాయం చేయాలి అని దొంగలా మారి ఉన్న వాళ్ళ దగ్గర కొట్టేసి లేని వాళ్లకు ఇస్తూ ఉంటాడు. ఆ తర్వాత రామ్ ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. జాబ్ వర్క్ మీద రుద్రవరం అనే ఊరికి వెళ్లవలసి వస్తుంది. అక్కడ ఏం జరుగుతుంది, హీరో లైఫ్లో హీరోయిన్ ఎలా ఎంటర్ అయ్యింది, తనతో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, దొంగతనాలు చేసి హీరో ఎలా తప్పించుకుంటాడు అనేది సినిమా చూసి తెలుసుకోవాలి. ఈ స్టోరీ వినగానే మన మైండ్లో మెదిలే సినిమా రవితేజ కిక్. ఈ cinema story main centre line ఒకటే, కానీ the way of narration different. First half was decent. Hero character Robinhood theme కి సెట్ అయ్యే సీన్స్ అండ్ ఎలిమెంట్స్ అన్ని వర్క్ అయ్యాయి. బట్ సెకండ్ హాఫ్ లో విలేజ్ బ్యాక్ డ్రాప్ కి షిఫ్ట్ అయ్యాక కొంచెం వీక్ అయింది. క్లైమాక్స్ లో వచ్చే David Warner ఎస్టాబ్లిష్మెంట్ డైలాగ్స్ బాగున్నాయి. ఆర్టిస్టుల గురించి చెప్పుకోవాలంటే David Warner తప్ప మిగిలిన వాళ్ళంతా తలలు పండిన యాక్టర్స్. పెద్దగా చెప్పుకోదగ్గది ఏమీ లేదు. ఫైనల్ గా ఈ comedy action thriller cinema flop అయితే కాదు, కానీ ఆవరేజో హిట్టో అర్థం కావటం లేదు ఫ్రెండ్స్. ఈ సినిమా ఏ ఎక్స్పెక్టేషన్ లేకుండా ఫ్యామిలీతో ఒకసారి థియేటర్కి వెళ్ళి చూడొచ్చు. రాబిన్హుడ్ సినిమాతో నితిన్ హిట్ కొట్టాడో లేదో మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.